రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోవూరు మండలం పడుగుపాడు గ్రామ పరిధిలోని బండారుమాన్యం ప్రాంతంలో పర్యటించిన ఆమెకు ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. సచివాలయ సిబ్బంది మరియు నాయకులతో కలిసి ఆమె ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె యోగక్షేమాలు విచారిస్తూ స్థానిక సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల సందర్భంగా చేసిన ప్రతి హామీ అమలు చేశామన్నారు. సూపర్ సిక్స్ అమలులో భాగంగా నిరాటంకంగా కొనసాగుతున్న కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. ఒకటవ తేదీ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే అవ్వాతాతలకు పెన్షన్ అందిస్తూ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పాలనకు సరికొత్త భాష్యం చెప్పామన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందన్నారు.
ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి.
అలాగే ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు, అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి, ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి. అవి మీరు మాకు తెలపగలిగితే, ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు, ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను. తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా. దానికి అధికారుల సాయం కావాలి, అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి. ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు. నాయకులు పనిచేయాలి, అధికారులు పనిచేయాలి, ఇద్దరూ కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు, క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Please subscribe S S News A P.